అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో gnanpeet అవార్డు గ్రహీతల్లో ఒకడైన డాక్టర్ C.Narayana Reddy గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై ఇరవై తొమ్మిదిన కరీంనగర్ జిల్లా మారుమూల గ్రామంలో జన్మించారు. తల్లి బుచ్చమ్మ, తండ్రి మల్లారెడ్డి. బాల్యంలో విద్య హనుమాజీపేటలో జరిగింది. ఉర్దూ మాధ్యమంలో బిఏ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువు సాగింది. ఈయనకు సుశీల అనే ఆమెతో బాల్య వివాహం జరిగింది. ఈయన అనేక పద్య కావ్యాలు, గేయ కావ్యాలు, బుర్రకథలు, వ్యాసాలు, అనువాదాలు, సినిమా పాటలు రాశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విశ్వంభర అనే కావ్యానికి gnanpeet అవార్డు వచ్చింది. అనేక దేశాలు సందర్శించారు, బహుమతులు అందుకున్నారు, అనేక పదవులు నిర్వహించారు, సినిమా పాటలు రాశారు. Narayana Reddy గారు రాసిన గజళ్ళు ఆంధ్రులకు సుపరిచితం. మచ్చుకు కొన్ని: పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని. పరుల కోసం పాటుపడని అంటే ప్రక్కవాడిని గురించి ఆలోచించని, ప్రక్కవాడికి సహాయపడని జీవితం వ్యర్థమని చెప్తున్నాడు. ఎవరికైనా దానం చేయడము, మరి మనకంటే తక్కువగా ఉన్న వాళ్ళకి ఏదైనా సహాయం చేయటం అనేటటువంటిది లేకుండా నేనే తినాలి, నాకే డబ్బు ఉండాలి, నేనే సంపాదించాలి, నేనే అందరికన్నా ఎక్కువగా ఉండాలి అనేటటువంటి ఆలోచించేటటువంటి స్వార్థ జీవితం పనికిరాదు అని చెప్తున్నాడు. మూగనేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని. నేలకు నీళ్లు అందివ్వలేనటువంటి వాగు నిండా ప్రవహించినా దానివల్ల లాభం ఉండదు. ఆ నీళ్ళన్నీ వెళ్ళి సముద్రంలో కలుస్తాయి. మనకి ఆనకట్టలు కట్టకముందు నదులన్నీ అలాగే సముద్రంలో కలిసేవి. ఆనకట్టల వల్ల కొంత నీటిని ఆపుకొని పంట పొలాలకు మళ్లించుకోగలుగుతున్నాం. మరి అలా ఉపయోగపడినటువంటి జీవితం వ్యర్థమని చెప్తున్నాడు. నదులు పరుల కొరకే ప్రవహిస్తాయి, చెట్లు పరుల కొరకే కాస్తాయి, పూలు పూస్తాయి. మరి జంతువులు కూడా మనుషుల కోసమే జీవిస్తున్నాయి. అలాంటప్పుడు మానవులమైనటువంటి మనము పరుల కోసం కాస్తంత సహాయపడినటువంటి జీవితం వ్యర్థం. అది కాస్త ఆలోచించమని చెప్తున్నాడు c.Narayana Reddy గారు. చిన్న దీపమని అనుకోకు, అది చీకటిని కాల్చేస్తుంది. జనమేం చేస్తుంది అనుకోకు, అది జాతకాలు మార్చేస్తుంది. వట్టి చేతులే అనుకోకు, అది చట్టాలను మార్చేస్తుంది. అది దీపం చిన్నదే కదా అనుకుంటే అది చీకటిని కాల్చేస్తుంది. చిన్న కొవ్వొత్తి అయినా సరే, చిన్న దీపమైనా ఇల్లంతా వెలుతురునిస్తుంది, చీకటిని చీల్చివేస్తుంది. జనం ఏం చేస్తారు అనుకుంటే అది కాస్త జాతకాలు మార్చేసేటటువంటి విప్లవాలని తీసుకురాగలుగుతారు.
చేతులే కదా, ఒట్టి చేతులే కదా అనుకుంటే ఆ చేతులు చట్టాలను మార్చేస్తాయి. మనకి అనుకూలంగా లేనటువంటివి మార్చి కావలసినటువంటి విధంగా తీసుకొచ్చుకునేటటువంటి ఆ విధానాలు ఉంటాయి. Narayana Reddy గారు చెప్పిన జీవిత పరమార్థం, జీవితానికి నిర్వచనం ఏమిటంటే, మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే అది కన్నీరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే, మబ్బులో నీళ్లుంటాయి, అది నీటి ఆవిరి, చల్లని గాలి తగలగానే వాన రూపంలో వర్షిస్తుంది. దాన్ని c.Narayana Reddy గారు ఎలా చెప్పారంటే, మనసు కరిగితేనట అది నీరై వర్షం రూపంలో భూమి మీద పడుతుంది. మరి మనసుకు మబ్బే ముసిరితే, మనసు అనేది ఒకటి ఉంది, దానికి ఏదైనా విచారం, బాధ మరి ఏదైనా ఉంటే గనక అది కాస్త కన్నీరు అవుతుంది, ఏడుపు రూపంలో ఆ మబ్బు కరిగి బయటకు వస్తుంది అనే అర్థంలో చెప్పడం జరిగింది. వంకలు డొంకలు కలవని జడిపించకు నేస్తం, జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. ఏదైనా దారి లేనప్పుడు ఆ దారిన పోకూడదు, వెళ్ళలేము అని దడవద్దు. పది మంది నడిస్తే అది బాట అవుతుంది, దారి అవుతుందని చెప్తున్నాడు. అటు వెళ్ళకూడదని జ జడిపిస్తే, జంకని అడుగులు కదిలితే, భయం లేనటువంటి పది అడుగులు కనుక వేస్తే అదే దారి అవుతుంది అని చెప్తున్నాడు. అందుకే పదుగురాడు మాట పాడి అయి ధరజల్లు, పది మంది చెప్పిందే న్యాయమవుతుంది అంటారు. Narayana Reddy గారు ప్రపంచ పదులు అనే పేరుతో కొన్ని రాయటం జరిగింది. ఏ రాపిడి లేకుండా వజ్రం ఎలా మెరుస్తుంది, ఏ అలజడి లేకుండా సంద్రం ఎలా నిలుస్తుంది? ఏ రాపిడి లేకుండా వజ్రం ఎలా మెరుస్తుంది? వజ్రాలు, వెండి బంగారాలు భూమిలో గనుల్లో ఉంటాయి, అవి మట్టి కొట్టుకొని ఉంటాయి. బయటికి తీస్తే బంగారాన్ని కరిగించి మనకు కావలసిన ఆకారంలో నగల్ని తయారు చేసుకుంటాం. అలాగే వజ్రం కూడా ఉంటుంది. ఆ వజ్రానికి రాపిడి పెట్టాలి, సాన పెట్టాలి, అప్పుడు అది మెరుస్తుంది. అంటే సాన పెట్టడం తప్పు, సాన పెట్టకూడదు అనుకుంటే వజ్రం మెరవదు. అందుకే సాధనమున పనులు సమకూరు ధరలోన అనగననగా రాగం అతిశయిల్లుతుంది అని చెప్పాడు వేమన గారు. కాబట్టి రాపిడి లేకుండా వజ్రం మెరవదు, అలజడి లేకుండా సంద్రం నిలవదు. సముద్రంలో వచ్చే అలలు పోయే అలలు ఎన్నో వస్తూ ఉంటాయి. సముద్రం పుట్టినప్పటి నుంచి ఇంకా ఎన్నాళ్ళు అలలు వస్తాయో చెప్పలేం మనం. అందుకని తరాలు పోతున్న సముద్రంలో జరిగే ఆ విధానం అలాగే ఉంటుంది. అందుకని సముద్రం కదలకుండా ఒకే చోట నిలబడటం అనేది ఉండదు.
నడిపించే చైతన్యం లేనిదే నడవదు ఈ సృష్టి. ఏ ప్రేరణ లేకుండా నాదం ఎలా పలుకుతుంది? నడిపించే చైతన్యం లేనిదే ఈ సృష్టి నడవదు. ఆది మానవుల దగ్గర నుంచి వాడి మనసులో వచ్చినటువంటి ఆలోచనలకు ఒక రూపాన్నిచ్చి అనేక రకాలైనటువంటి ప్రక్రియల్ని చేపట్టి అభివృద్ధిని అనేటటువంటి దాన్ని కొంత సాధించగలిగాడు. అలాగే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు మరి వాళ్ళ పాలన వద్దు, మనల్ని మనం పరిపాలించుకుందాం అనేటటువంటి ఆలోచనలు మనసులో మెదిలినప్పుడు కొంతమంది నాయకులు బయలుదేరి వాళ్ళ మన దేశం నుంచి వెళ్ళగొట్టగలిగాం. అందుకని నడిపించే చైతన్యం ఒకటి ఉండాలి. అది లేనప్పుడు సృష్టి గడవదు. ప్రేరణ లేకుండా నాదం పలకదు. ఒక వాయిద్యం ఉంది, దాన్ని ఇంట్లో పెట్టేసి అదే పలుకుతుంది అదే పాడుతుంది అనుకుంటే కుదరదు. దాన్ని తీసుకొని కావాల్సిన రీతిలో సంగీతం తెలిసిన వాళ్ళు, దాన్ని వాయించడం తెలిసిన వాళ్ళు తీసుకొని వాయిస్తే కావాల్సినటువంటి పాట మనకి లభిస్తుంది. ఏ స్పందన లేకుండా హృదయం ఎలా బ్రతుకుతుంది? స్పందన కావాలి హృదయానికి, కదలికలు కావాలి, ఆలోచించే శక్తి ఉండాలి, ఆలోచనలు చేయాలి, మంచి ఆలోచనలు. కాబట్టి హృదయం హృదయానికి ఆలోచనలు తప్పనిసరి, మరి వాయిద్యానికి ప్రేరణ తప్పనిసరి, సృష్టికి చైతన్యం తప్పనిసరి, సముద్రానికి అలలు అలజడి తప్పనిసరి, వజ్రానికి రాపిడి పెట్టడం తప్పనిసరి. ఇవన్నీ ఉంటేనే సృష్టి జరుగుతుంది అనుకు అని చెప్తున్నాడు న్యూటను. మరి చెట్టు మీద నుంచి పండు కిందకి ఎందుకు పడింది అని ఆలోచించి చెప్పగలిగాడు. అదే మనమైతే పై పైన వస్తువు కింద పడింది ఎందుకు అనుకుంటాము. మరి ఆయన భూమికి ఆకర్షణ శక్తి ఉందని కనిపెట్టగలిగాడు ఆ విషయం ద్వారా. అది ఆయన మనసులో వచ్చినటువంటి స్పందన. ఎన్ని మెట్లు ఎక్కావని కాదు, ఎంత ఎత్తుకు ఎదిగావని కాదు, ఎన్ని మునకలు వేశావని కాదు, ఎంత లోతు చూశావని. ఎన్ని మెట్లు ఎక్కావని అంటే జీవితంలో గుడిమెట్లు ఇవి కాదు, జీవితంలో వచ్చేటటువంటి ఒడిదుడుకులు, మరి ప్రగతి అభివృద్ధి అనేటటువంటి మెట్లు. ఆ మెట్లు ఎన్ని ఎక్కావని కాదు, ఆ మెట్లు ఎక్కేటప్పుడు ఎంత ఎదిగావు, ఏమి జ్ఞానం నేర్చుకున్నావు, ఏమి తెలివితేటలు నేర్చుకున్నావు, ఎంతవరకు నువ్వు మనిషిగా ఎదిగావు. ఎన్ని మునకలు వేశావని కాదు, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినాయి వాటన్నిటిని ఎలా దాటావని కాదు, ఎంత లోతు చూశావని. జీవితం అంటే ఏంటి, ఏం చేయాలి, ఏం చేస్తే మనం జీవితంలో సక్సెస్ అవుతాం అనేటటువంటి విషయాల్ని తెలుసుకోవాలి. గమనం సార్థకమవుతుంది నీ గమ్యాన్ని చేరినప్పుడే. ఎన్ని సభలు తిరిగావని కాదు, ఎంత బుద్ధి పెంచావని. గమనం సార్థకమవుతుంది నీ గమ్యాన్ని చేరినప్పుడే. నువ్వు అనుకున్నటువంటి గమ్యం, టార్గెట్, నీ ఎయిము, నీ ఉద్దేశం అది చేరినప్పుడు నీ గమనం సార్థకమవుతుంది. నువ్వు జీవితంలో చేయాలనుకున్నటువంటి పని నెరవేరుతుంది. మరి సభల్లో తిరుగుతాము, అనేక సభల్లో అలా ఇలా అని చెప్పేసి చూస్తాం, కానీ వాళ్ళు ఎంత చెప్పారు, ఏం చెప్పారు, నేనేమి నేర్చుకున్నాను, నాకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేటటువంటి జ్ఞానాన్ని పొందలేనప్పుడు ఆ సభలకు వెళ్ళడం వృధా అంటున్నాడు c.Narayana Reddy గారు. ఎన్ని కృతులు చదివావని కాదు, ఎంత సిద్ధి పొందావని. కృతులు అంటే పుస్తకాలు. ఎన్ని పుస్తకాలు చదివావని కాదు, ఎంత సిద్ధి పొందావని. ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని నువ్వు ఎంతవరకు పొందగలిగావు అనేటటువంటి జీవన భాష్యాన్ని మనకి c.Narayana Reddy గారు అందించారు. అంతేకాకుండా ఆయన ఎన్నో సినిమా పాటలు రాశారు. వందల్లో ఉన్నటువంటి ఆయన సినిమా పాటల్లో మచ్చుకు కొన్ని. ఆ నవ్వుల కోసమే నేను కలలు కన్నాను, ఒగలరాణివి నీవే సొగసు కాడను నేనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో. ఇలాంటి వందల్లో సినిమా పాటలు కూడా c.Narayana Reddy గారు రాయడం జరిగింది. ఇందుగలడు అందులేడని Narayana Reddy గారు రచనల్లో అన్ని పార్శ్వాలను రంగరించి తెలుగువారికి అందించారు. అందుకే ఆయన మందులేవని డాక్టర్.